మీ కింద ఎక్కువ మంది కలిపి కొట్టినట్టుగా ఇచ్చారు.
చాలా మంది కొట్టిర్రు మేడం.
సో ఇప్పుడు నీకు ఏమైనా ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్ చేస్తే నీకు ఓకేనా?
Okay madam.
ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నావు?
వాళ్ళకి బాగానే ఉంది మేడం. నన్ను అనవసరంగా నేను రాను అన్నదాన్ని వాళ్ళ అమ్మ, వాళ్ళ మేనమామ, వాళ్ళ చిన్నమ్మ అందరు నాతో సర్వం చాకిరీ చేపించుకున్నారు మేడం. పొలం అందరి ఇంట్లోకి చెప్తే నేను ఇక్కడ దాకా రాకపోదును.
వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళేదానివా?
ఇప్పుడు పబ్లిక్లో నా పిల్లలకు తెలిసేటట్టు నేను ఇక్కడ దాకా రాకపోదును. సర్వం చాకిరీ చేపించుకొని సర్వం వచ్చి కొట్టిర్రు నన్ను.
అదే
ఇది కథ కాదు జీవితం ప్రోగ్రామ్ని అందరికంటే ఒక రోజు ముందుగా చూడాలి అనుకుంటే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది.
సార్,
ఈరోజు రెండు విధాలుగా ఆలోచించాలి. ఒకటి, మీకు కావాల్సినటువంటి మెయింటెనెన్స్, డబ్బులు కావాలి, నా పోషణకు కావాలి అని చెప్పి. ఓకే, పనులు లేవు, ఇవన్నీ లేవు, అవన్నీ నాకు కొంతవరకు అర్థమవుతుంది. కానీ మీరు 18, 17, 18 సంవత్సరాలకి ఆల్రెడీ భర్త చనిపోయి గర్భవతిగా 5వ నెల గర్భవతిగా ఉన్న మీరు అమ్మ పెద్దలు బలవంతంగా పెళ్లి చేసినటువంటి వాతావరణంలో 4 సంవత్సరాల పాటు కష్టపడి కాపురం చేసి ముగ్గురు పిల్లల్ని కానీ, అప్పటికి మీ వయసు 18 to 19 years, అంటే 18 సంవత్సరాలకి ముగ్గురు పిల్లల్ని ఎత్తుకుని ఎటువంటి సపోర్ట్ లేకుండా ఈ ప్రపంచాన్ని ఎదుర్కోవటానికి ధైర్య సాహసాలతో ముందుకు వచ్చినటువంటి వీరనారి మీరు. చెప్తున్నాను వినండి. అంటే ఎంత కెపాసిటీ ఉంది మీలో. ఈరోజు మెయింటెనెన్స్ వస్తుందా, అతను డబ్బులు ఇస్తాడా, ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్ అవుతుందా అనేది ఒక ఎత్తు. దాని గురించి మనం ఎంత ఎంత ఎన్ని మెట్లు దిగాలి అనేది ఒకటి. అటువంటి ఫైట్ చేయడానికి కేవలం మీరు సరిపోతారా? మీతో పాటు మీ ఒక సైన్యం అనేటటువంటిది ఉండాలి. మీతో పాటు ఆ మోరల్ అండ్ ఇమోషనల్ సపోర్ట్, ఆ మానసిక పరమైనటువంటి స్థైర్యాన్ని మీలో నింపటానికి ఉండేటటువంటి పెద్దలు ఎవరు? ఇలాంటి రకరకాల ప్రశ్నలు ఉన్నాయి. నేను అనేది ఏంటంటే, ఇక్కడ ఒక డబ్బుల గురించి మనం పోరాడుతున్నామా? ఇందాకే నేను ఈ ప్రశ్న అడిగాను మేడం పేపర్స్ చదువుతున్నప్పుడు, డబ్బుల గురించి పోరాడుతున్నామా లేదంటే పిల్లలు తండ్రి అనేటటువంటి వాడు అలవాటు అయ్యాడు, ఒక 12 సంవత్సరాల పాటు తండ్రి అనేవాడు 12, 13, 14 సంవత్సరాల పాటు తండ్రి అనేటటువంటి వాడు అలవాటు అయ్యాడు, డాడీ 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 అని చెప్పి. వాడు అంటే ఎంత విచిత్ర విడ్డూరం అంటే కనుక 16, 17 సంవత్సరాలు ఉండేటటువంటి కుర్రోడికి డాడీ అని చెప్పి నువ్వు ఇంట్రడ్యూస్ చేసావు, మీరు ఇంట్రడ్యూస్ చేశాడు, వాడు పిలిపించుకున్నాడు. కుర్రతనం, వాడికి ఏం తెలుసు, డాడీయో మమ్మీయో వాడికి ఏం తెలుసు, పిలిపించుకున్నాడు, డాడీ డాడీ అని అనిపించుకున్నాడు. పిల్లలు కూడా అలా గడిచింది. మధ్యలో ఏ కార్యక్రమాలు జరగలేదన్నారు. సరే, నీ మాట మేము నమ్ముతున్నాం. ఎందుకు అంత సిన్సియర్గా నీ మీద ముగ్గురు పిల్లల తల్లిని, అంతకుముందు కూడా ఒక ఇద్దరు పిల్లల తల్లిని పడేశాడు, నీ మాట నమ్ముదాం. తర్వాత ముగ్గురు నీతో అంత సిన్సియర్గా ఎందుకున్నాడో మాకైతే తెలీదు, ఉన్నాడే అనుకుందాం. ఈరోజు అటువంటి వ్యక్తి వల్ల 12, 13 సంవత్సరాల పాటు నాకేం సమస్య లేదండి అని అన్నాం. ఒక మనిషి యొక్క క్యారెక్టర్ ఎప్పుడు పడుతుందంటే కనుక అతను దారిలో వెళ్తున్నంత క్రమంలో వేరే ఛాన్స్ దొరకనంతసేపు వాడు బంగారం అమ్మ. ఛాన్స్ దొరికిన తర్వాత వాడు ఎత్తడైపోయాడు. అంటే ఏంటయ్యాడు, ఒక ఛాన్స్ దొరికింది వాడికి, ఒక అమ్మాయి, మళ్ళీ పెళ్ళి అయింది, నాలుగో పెళ్ళో ఐదో పెళ్ళి అయింది, నీ మాటే కరెక్ట్ అని అనుకుందాం. ఇప్పటి వరకు అటువంటి క్యారెక్టర్ దొరకలేదు.
దొరకగానే మనోడు పండగ చేసుకున్నాడు. పండగ చేసుకుని ఏం చేశాడు, వాళ్ళు వాళ్ళు జరుగుతున్న వీళ్ళు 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 వాళ్ళ చేతున నిన్ను నానా చివాట్లు పెట్టి కొట్టించి తన్నించాడు. ఒక వ్యక్తి యొక్క వాడి కుర్రతనం అనేటటువంటిది ఎంత చిన్న వయసులో ఇమ్మెచ్యూరిటీతో నీతో పాటు నడిపించినటువంటి ఒక ప్రయాణం, వాడికి వాడి బుద్ధి, అసలైన బుద్ధి ఎప్పుడు బయటపడింది అంటే కనుక వాడికి అదే క్యారెక్టర్ ఉండేటటువంటి ఒక ఆడ దొరికేటప్పటికి వాళ్ళ మనుషుల చేత నిన్ను కొట్టించి, ఎవరు కొట్టించినా నిన్ను ఆపకుండా పైపెచ్చు వాళ్ళ చేత నిన్ను పదే పదే కొట్టించాడు చూడు, అది వాడు అసలు సిసలైనటువంటి రంగు. అంటే ఎటువంటి వాడిని మీ పిల్లలు చిన్నప్పటి నుంచి డాడీ డాడీ అని పిలిపిస్తున్నారో, మా బాబాయ్ అని అన్నా కూడా వినిపించుకోకుండా డాడీ అనే పిల్లండ్రా అని అన్నాడు చూడండి, అటువంటి వ్యక్తిని 12 సంవత్సరాల పాటు మీరు ఫోకస్ చేశారు. ఎంత కాదనుకున్నా కూడా ఆ పిల్లలకి ఈరోజు ఒక బాండ్ అనేది ఏర్పడుతుంది, ఒక బంధం అనేది ఏర్పడుతుంది. కింద మీద పడి ఏడుస్తారు. ఈరోజు వాళ్ళు ఏం పెద్ద కోరుకోవట్లేదు ఆ అబ్బాయిని, వాళ్ళు కోరుకోవట్లేదు. నువ్వు వీరనారిలాగా చిన్నప్పటి నుంచి ముగ్గురు పిల్లల్ని ఎత్తుకుని నువ్వు బయట ప్రపంచంలోకి వచ్చి నీ కాళ్ళ మీద నిలబడే కెపాసిటీ ఉంది. అతనేదో పోషించటం వల్ల ఈ 12-13 సంవత్సరాలు నీ యొక్క సంపాదన కూడా ఉంది. ఒకప్పుడు ఆ మనిషే నీ జీవితంలో లేకున్నటువంటి పక్షంలో, ఆ మనిషే లేకున్న పక్షంలో నువ్వు కూడా ఇప్పటి వరకు కూడా ఈ దరిద్రం అంతా లేకుండా హ్యాపీగా ఉండేదాన్ని.
అవును సార్.
ఈ కేసులు గట్ట అంతా లేకుండా హ్యాపీగా ఉండేదాన్ని. ఇప్పుడు మరి ఎందుకు ఫైట్ చేస్తున్నావు అంటే కనుక ఒకే ఒక కారణం, నాతో పాటు 12 ఇయర్స్ పాటు 13 ఇయర్స్ పాటు జర్నీ చేసినటువంటి వ్యక్తి నడి సముద్రంలో నన్ను మధ్యలో వదిలేసి ఎలా పోతాడు అనేటటువంటి కసి, కచ్చి, కోపం అంతే. ఎందుకు వాడు వెళ్ళిపోయాడు గుడ్ బై అని చెప్పేసావు, మళ్ళీ 3 ఇయర్స్.
అవును సార్.
ఎప్పుడైతే మళ్ళీ పెళ్లి అనే పదం పడిందో నీలో కచ్చి వచ్చింది, ఏయ్ నన్ను కాకుండా వేరే వాడిని మళ్ళీ ఎలా పెళ్లి చేసుకుంటాడని చెప్పి. అంటే నీకు కూడా ఎటువంటి బాండ్ లేదు, ఎవరో వచ్చి నిన్ను నరుకుతారు చంపుతారు అని చెప్పి వాడు దూరంగా నువ్వు దూరంగా ఏమీ లేరు. అటువంటి వ్యక్తిత్వం ఉండే అమ్మ, అటువంటి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తిని నువ్వు మానసికంగా తొలగించేసుకున్నావు నీ మనసులో. ఎప్పుడైతే మళ్ళీ పెళ్లి చేసుకున్నాడో నీకు మళ్ళీ కోపం వచ్చింది. నువ్వేం చేసావు అంటే కనుక నీ పనులు గిన్లు ఇవన్నీ పక్కన పెట్టేసి చక్కగా ఇంటర్మీడియట్ వరకు శుభ్రంగా చదువుకుంటున్నటువంటి పిల్లల వ్యవహారం పక్కన పెట్టేసి ఈ ఫైళ్ళు ఈ పోరాటంలో దిగావు. అందులో నువ్వు గెలవాలనే నేను కోరుకుంటున్నాను, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే వెనక నుంచి ముందుకు మాట్లాడినా, ముందు నుంచి వెనక్కి మాట్లాడినా, at the end of the day ఒంటరి పోరాటంతో చేసినటువంటి ఆడదానివి నువ్వు, అన్యాయానికి లోనైనటువంటి ఆడదానివి, నట్టేటు ముంచినటువంటి ఈ సముద్రం, నట్టేటి సముద్రంలో నిన్ను ముంచేశారు కాబట్టి నువ్వు గెలవాలనే నేను కోరుకుంటున్నాను. కానీ ఇటువంటి లోపాలు ఉన్నప్పుడు, ఎటువంటి లోపాలు? ఏ వాడు ఎవడు, బి నీకేదైతే జీవితంలో నీవు 15 సంవత్సరాలు ఉన్నప్పుడు నీకు 30 సంవత్సరాలు మగాడిని తీసుకొచ్చి కట్టబెట్టారు కదా, అక్కడ దాని ప్రతిఫలం, దాని ఫలితం ఎలా ఎంత భయంకరంగా ఉంటుంది అని తెలిసినటువంటి నువ్వు నీకంటే 10 సంవత్సరాల అబ్బాయిని, తక్కువ అబ్బాయిని తీసుకొచ్చుకుని ఎక్కడో సీక్రెట్గా గోప్యంగా ఎవరూ తెలియకుండా పెళ్లి చేసుకుని ఇటువైపు మీ కుటుంబ సభ్యులకి అంగీకారం లేకుండా, అటువైపు ఆ అబ్బాయి కుటుంబ సభ్యులకి అంగీకారం లేకుండా ముగ్గురు పిల్లలకి తండ్రిగా ఇంట్రడ్యూస్ చేసి నువ్వు ఏం సాధించావు?
మీ తల్లిదండ్రులు ఏ తప్పు అయితే నీతో చేశారో అదే తప్పు నువ్వు ఈరోజు మీ పిల్లలతో చేశావు. ఆ అనామికుడు, ఆ బచ్చాగాడు వాడు 15, 15, 20 సంవత్సరాలు వాడికి, వాడిని తండ్రి కింద ఇంట్రడ్యూస్ చేశావు. వాడి పిల్లలకి ఆ కోరికలు, ఈ చాక్లెట్లు, ఈ సినిమాలు, ఆ సినిమాలు చూపెట్టి ఒక బాండ్ ఏర్పాటు చేసుకుని సడన్గా మాయమైపోయాడు. అంటే నేను అనేది ఏంటంటే, ఈరోజు నువ్వు మీ అమ్మ ఏం తప్పు చేసిందో నువ్వు చెప్పడానికి ఇష్టపడట్లేదు, అది తీసి పక్కన పెట్టేశాను. కానీ నువ్వు చేసినటువంటి తప్పు వల్ల ఈరోజు మీ పిల్లలకి రేపొద్దున నిన్ను ప్రశ్నించకుండా ఉంటారా, నీ మీద గౌరవం పోకుండా ఉంటుందా అనేది ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం. నెంబర్ 1. నెంబర్ 2, నేనేమంటానంటే ఈ పోరాటం నువ్వు చెయ్యాలనుకుంటే చెయ్యమ్మా, కానీ నా అభిప్రాయం వరకు నేను చెప్తున్నా, జరిగింది ఏదో జరిగింది. నువ్వు కాళ్ళు బాగున్నాయి, చేతులు బాగున్నాయి, ఆరోగ్యంగా ఉంది, భగవంతుడు ఆయుష్ ఇచ్చాడు నీకు 35, 37 సంవత్సరాలు నీకు కరెక్ట్గా క్రిటికల్ జంక్చర్, నీ పిల్లలు ఎదిగేటటువంటి భవిష్యత్తుకు సంబంధించినటువంటి క్రిటికల్ ఏజ్ ఇది. అంటే 14, 15, 16 సంవత్సరాలు. ఈ ఏజ్లో ఇప్పుడు వరకు నువ్వు వాళ్ళ భవిష్యత్తు నిలబెట్టింది ఒక ఎత్తు అయితే కనుక ఇక్కడి నుంచి నువ్వు నిలబెట్టేటటువంటిది ఇంకో ఎత్తు. ఈ రోజు అతను వస్తాడా? వస్తే అదే విధంగా ఉంటాడా? రాడు. అతనికి పెళ్ళి అయింది, అక్కడ ఇద్దరు ముగ్గురు పిల్లల్ని అంటాడు వాడు. నెంబర్ 1. ఈ పోరాటంలో నువ్వు గెలుస్తావా? గెలిస్తే ఎప్పుడు గెలుద్దాం అనుకుంటున్నావు? దానికి ఎంత నువ్వు శారీరకమైనటువంటి విధంగా బలహీన పడిపోతావు, మానసిక విధంగా బలహీన పడతావు. నా ఉద్దేశం ఏంటంటేనమ్మా, పోరాటం చెయ్యి, ఎంతవరకు నెగ్గుతావు అనేది చూడు, కానీ పిల్లల యొక్క భవిష్యత్తును జాగ్రత్తగా కాపాడుకో. ఇక్కడ ఈ అంశంలో మాత్రం ఖచ్చితంగా నీ తప్పిదం అనేది ఉంది. వాళ్ళు వచ్చారు, నిన్ను కొట్టారు, అదంతా నేను కాదనట్లేదు. కానీ అటువంటి పిన్న వయసులో ఉండేటటువంటి వాడితో ప్రయాణం మొదలు పెడితే, సమాజం అంగీకరించినటువంటి ప్రపంచంలో నువ్వు వెళ్తే ఇటువంటి పరిణామాలే ఏర్పడతాయి. అర్థమవుతుందమ్మా? సో నేను అనేది ఏంటంటే, నిజంగా నీకు భర్త కావాలి అనే పోరాటమా, కసి కచ్చి కోపంతో చేసేటటువంటి పోరాటమా, మెయింటెనెన్స్ గురించి పోరాటమా, పిల్లలకు మళ్ళీ అదే తండ్రి తీసుకురావాలనే పోరాటమా, ఏదో ఒకటే. ఏది నిర్ణయించుకుంటావు అన్నది ఒకసారి ఆలోచించుకో. ఒకప్పుడు ఇది వీలవుతే ఫైట్ చేయి, వీలు కాకపోతే నా ఉద్దేశం ఏంటంటే అలాంటి అర్హత లేనటువంటి వాడితో జీవితాంతం వాడితో ఉండి ఊడిపోయేటటువంటి ముక్కులు, తుమ్మితే ఊడిపోయినటువంటి ముక్కులాంటి అటువంటి వ్యక్తితో పిల్లలకి అతన్ని పరిచయం చేస్తూ ఇదేరా నీ తండ్రి అనేటటువంటి మళ్ళీ ఆ జ్ఞాపకాలు మళ్ళీ పిల్లలకి రావటం మంచిది కాదు అనేది నా అభిప్రాయం. ఓకేనమ్మా?
Thank you sir.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.